హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఉంటాయా, రద్దు చేస్తారా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో అప్పట్లో చాలా మంది సగం అయితే కట్టి ఇల్లు అయితే ఆపేశారు. అలాంటి ఇళ్ళన్నింటినీ కూడా కొనసాగిస్తారా, లేదనుకుంటే మధ్యలోనే ఆపేస్తారా? అలాగే కొంతమంది ఇళ్ల పట్టాలను తీసుకున్నారు కానీ ఇల్లులు అయితే కట్టలేదండి. అలాంటి వాళ్ళకందరికీ కూడా ఆ పట్టాలు ఇచ్చి ఇల్లును పూర్తి చేస్తారా, లేకుంటే ఆ పట్టాలను రద్దు చేస్తారా? అలాగే దాంతో పాటుగా టిడ్కో ఇల్లు 2014లో చాలా మందికి సీఎం చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇళ్ళనైతే ఇచ్చారండి. ఆ టిడ్కో ఇళ్ళ సంగతి ఏంటి? చాలా మంది దగ్గర డబ్బులు అయితే కట్టించుకున్నారు. ఇప్పుడు మరి ఆ టిడ్కో ఇళ్లను వాళ్ళకి అందజేస్తారా, లేదనుకుంటే క్యాన్సిల్ చేసి వాళ్ళకి భూమిని ఇస్తారా? ఇవన్నీ కూడా పూర్తి వివరాలు తెలుసుకుందాము. దాంతో పాటుగా ఇప్పుడు ఈ 2024లో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు భారీ మెజార్టీతో గెలిచారు. అయితే ఇల్లు కట్టుకోవడానికి ఎంత స్థలాన్ని, ఎన్ని సెంట్లు భూమిని అయితే ఇస్తున్నారు, అలాగే ఇల్లు కట్టుకోవడానికి ఎంత డబ్బులు అయితే ఇస్తున్నారు, ఈ పూర్తి వివరాలు, ఇల్లుకు సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అప్పట్లో ఉన్నప్పుడు ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారండి. ఆ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇప్పుడు మళ్ళీ మనకు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే వచ్చారు. మరి ఆ ఇళ్ల పట్టాలను వారికే ఇస్తారా, లేదనుకుంటే రద్దు చేస్తారా అని అయితే ఇప్పుడైతే చూసుకుందామండి. ఆ ఇళ్ల పట్టాలకు సంబంధించి మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఆ ఇళ్ల పట్టాలు మీ దగ్గరే ఉంటాయండి. ఇళ్ళకి ఇచ్చిన ఇళ్ల పట్టాలు అయితే తీసుకునే అవకాశం లేదు. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆ ఇళ్ల పట్టాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అయితే ఉంది. ఆ ఫోటోని మాత్రమే తొలగించి మళ్ళీ కూడా మీకు మీ ఇళ్ల పట్టాలు అయితే తిరిగి మళ్ళీ మీకే అందచేస్తారండి. అంటే మీ దగ్గర నుంచి తీసుకొని ఆ ఫోటోను మాత్రమే తొలగించి, అంటే దానిపైన చంద్రబాబు నాయుడు కూడా వేయరండి. ఇంకా ఎలాంటి బొమ్మలు అనేది లేకుండా కేవలం ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాలుగా గుర్తించి అవైతే మళ్ళీ కూడా మీకైతే అందించేస్తారు. వాటినైతే రద్దు అయితే చేయరు. అలాగే చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సగం ఇల్లు కట్టి పట్టానైతే తీసుకో ఉండారు, సగం బిల్లులు మాత్రమే తీసుకొని ఉండారండి. అంతట్లో కట్టుకునే స్తోమత లేక అలాంటి ఇల్లులన్నీ కూడా ఆపేస్తున్నాయి. మరి ఆ ఇల్లుల పరిస్థితి ఏంటి, వాటిని కంటిన్యూ చేస్తారా అని అడుగుతున్నారు కదండి. వాటినైతే ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారండి. మీకు ఎంతవరకు కట్టారో అక్కడి నుంచి మీకు మళ్ళీ కూడా బిల్లులు అయితే వేసి ఆ బిల్లుల ద్వారా మీరైతే కట్టుకునే విధంగా చేసి ఆ ఇల్లులన్నింటినీ కూడా కంటిన్యూ చేస్తారు. కానీ వాటినైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా రద్దు చేయమని చెప్పేసి CM చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పేశారన్నమాట. తర్వాత చాలా మంది పట్టా తీసుకున్నారే కానీ ఆ పట్టాకి సంబంధించి ఇల్లులు కట్టుకోలేదు ఇంతవరకు. మరి ఆ పట్టాల సంగతి ఏంటి, ఆ పట్టాలను తీసేసుకుంటారా లేదా అని అడుగుతున్నారు కదండి. సో దాని గురించి వచ్చేసి ఆ పట్టాలు కూడా మీ దగ్గర నుంచి అయితే అస్సలు తీసుకోరండి. మీకు ఏ పట్టా అయితే ఇచ్చారో దానికి సంబంధించి ఎంత స్థలం ఇచ్చారో అంత స్థలంలోనే మీకైతే ఇల్లు అయితే కట్టిస్తారు. ఓకేనండి, అర్థమైంది కదా. అదే స్థలంలో మీకు ఇల్లు అయితే కట్టిస్తారు. సో ఎంత ఇల్లు కట్టిస్తారంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సెంట్లు భూమి ఇచ్చారో, ఎంత డబ్బులు ఇచ్చారో అంత డబ్బులతోనే మీకు ఇల్లు అయితే మళ్ళీ అదే బిల్లులు అయితే పడతాయి. 2,85,000 రూపాయలు అనేది మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులకైతే ఇచ్చారు. అదే డబ్బులు మీకైతే ఇచ్చి ఆ ఇల్లుని కొనసాగిస్తారు. తర్వాత చాలా మందికి 2014లో చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో గెలిచినప్పుడు టిడ్కో ఇళ్ల కోసం చాలా మంది దగ్గర 10,000, 20,000, 30,000 అంత కట్టించుకొని సో ఆ ఇళ్ళని వాళ్ళ పేరు మీద రాసి పట్టాలు కూడా ఇస్తామని చెప్పేసి చాలా మందికి చెప్పారు. కానీ డబ్బులు కూడా కట్టించుకున్నారు. కానీ ఇంత లోపల ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేసి సో వాటి డబ్బులంతా కూడా ప్రభుత్వం దగ్గరే ఉండిపోయిందండి. వారందరికీ కూడా ఇల్లులు ఇవ్వలేదు. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లో ఇంతకుముందు నేను వీడియో పెడితే ఈ టిడ్కో ఇళ్ల గురించి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. అందుకే ఈరోజు మళ్ళీ కూడా ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి ఎవరైతే డబ్బులు కట్టారో వారందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. మీరు అప్పట్లో డబ్బులు కట్టిన లిస్ట్ అంతా కూడా ఉంటుంది. ఆ లిస్టుకు సంబంధించి ఎవరెవరు ఎంత డబ్బులు కట్టారు, ఇంకా ఎంత కట్టాలి, మొత్తం కట్టేసిన వాళ్ళకి అందరికీ సంబంధించి కూడా అన్నీ కూడా చూసుకొని వారికి మళ్ళీ కూడా ఏదైనా ఇల్లులు కనుక ఆ టిడ్కో ఇళ్ళకు సంబంధించి పూర్తి కానట్లయితే మొత్తం కూడా పూర్తి చేసి వారికైతే ఇస్తాము అని చెప్పారు. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎట్లాంటి ప్రాబ్లం లేదండి, ఎట్లాంటి డౌట్ లేదు. మీరు ఇల్లు కట్టుకోకపోయినా ఇప్పుడు మళ్ళీ కూడా దానికి సంబంధించి బిల్లులు వేసి ఇల్లులు కట్టిస్తారు. సగం కట్టి ఆపేస్తున్నా కూడా వాటన్నిటిని కూడా కొనసాగిస్తారు. అంతేకాని ఈ పట్టాలను తీసేసుకుంటారేమో, వీటిని మనకు బిల్లులు రావేమో అని భయపడాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా డబ్బులైతే వచ్చి మీ ఇల్లుల్ని కొనసాగిస్తారు. ఇంకా మీకు ఈ విషయంలో ఎట్లాంటి భయం అవసరం లేదు. సో ఓకేనా. ఇప్పుడు మనము ఈ 2024లో చంద్రబాబు నాయుడు గారు భారీ మెజార్టీతో కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి భారీ మెజార్టీతో అయితే గెలుపొందింది. అయితే మనకు ఎన్నికలకు ముందే చంద్రబాబు నాయుడు గారు మనకైతే హామీలు ఇచ్చారు, మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేశారు. అయితే మనకు ఇప్పుడు ఈ 2024లో చంద్రబాబు నాయుడు గారు ఇళ్లకు సంబంధించి ఎంత స్థలం ఇస్తారు, ఇల్లు కట్టుకోవడానికి ఎంత డబ్బులు ఇస్తారు, దీనికి ఎవరెవరు అర్హులు అనే దాని గురించి ఇప్పుడైతే చెప్తాను. మీరు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అది కూడా ఇక్కడైతే చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు ఈ 2024లో కొత్తగా ఇల్లు రావాలి అంటే అర్హులు ఏముండాలి, అర్హతలు ఏముండాలి, అలాగే అనర్హులు ఎవరు అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ముందుగా మనకు వార్షిక ఆదాయం పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి వారికి ఆదాయం వచ్చేసి 1,40,000కు లోపలే వార్షిక ఆదాయం అనేది ఉండాలండి. అంతకంటే పైన ఉన్న వాళ్ళకి ఈ ఇల్లు అనేది రాదు. ఆ తర్వాత గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 1,20,000 లోపల వరకే వార్షిక ఆదాయం అయితే ఉండాలండి. అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఇల్లు అయితే రాదు. అంటే మీకు సంవత్సర ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 1,44,000, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళకి 1,20,000 రూపాయలు అనేది ఆదాయం ఉండాలి. అంతకన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఈ ఇల్లు అయితే రాదండి. అలాగే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి, ఆంధ్రప్రదేశ్కి స్థిర వాసులై ఉండాలండి. అంటే ఎక్కడో ఉండి ఇప్పుడు సడన్గా ఇక్కడికి వచ్చి ఉన్న వాళ్ళకైతే రాదండి. వీరు ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, అట్లాంటి వాళ్ళకైతేనే వస్తుందండి. అలాగే తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఇళ్లకు సంబంధించి అర్హులైతే అవుతారు, లేదంటే కాదండి. 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళు కూడా ఈ ఇల్లుకు సంబంధించి అర్హులైతే కాదు. 4 చక్రాల వాహనం అనేది మీ రేషన్ కార్డులో ఒక్కరికి ఉన్నా కూడా ఇదైతే కాదండి. 4 చక్రాల వాహనం ఉన్న వారికి ఇల్లు అయితే రాదు. తర్వాత మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఉన్నట్లయినా కూడా ఇల్లు అయితే మీకు రాదండి. అంటే గవర్నమెంట్ జాబ్ కనుక మీ ఇంట్లో మీ బంధువులు మీ ఇంట్లో మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక చేస్తున్నట్లయినా కూడా రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు అంటే వృద్ధులకు వికలాంగులకు ఇచ్చే పెన్షన్స్ కాదండి, 2000 3000 కాదండి. ఏదైనా ఉద్యోగం వల్ల రిటైర్మెంట్ పెన్షన్స్ వస్తాయి కదండి, అట్లా వచ్చే వాళ్ళకు కూడా ఇల్లు అనేది రాదు. ఎందుకంటే ఇప్పుడు ఒకరికి వస్తుంది అనుకోండి, వాళ్ళ హస్బెండ్కో లేదనుకుంటే వాళ్ళ డాడీకో ఎవరికొకరికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే అయి ఉంటారు. అందుకని చెప్పి వారికి అనేది పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా గవర్నమెంటే కాబట్టి వాళ్ళకు కూడా రాదు. అలాగే ఆదాయ పన్ను అని చెప్పేసి చెల్లిస్తూ ఉంటారండి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి. అంటే వాళ్ళ ఆదాయం అనేది ఎక్కువగా ఉంటే అందులో కొంచెం భాగం అనేది ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రభుత్వానికి చెల్లిస్తూ ఉంటారు.
అలా ఆదాయ పన్ను కట్టే వాళ్ళకు కూడా ఈ ఇల్లు అయితే రాదండి. ఆదాయ పన్ను కట్టకుండా ఆదాయం సంవత్సరానికి తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఇల్లు అనేది వస్తుంది. తర్వాత మీకు కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల లోపలైతేనే కాలుతూ ఉండాలండి. 300 యూనిట్ల కంటే ఎక్కువగా కాలుతుందంటే వాళ్ళకు కూడా వచ్చే అవకాశం అయితే లేదండి. మీరు కరెంటు బిల్లును 300 లోపల వినియోగించుకోవడానికి ట్రై చేయండి. సో అర్థమైంది అనుకుంటానండి. ఈ కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల లోపల ఉన్న వారికి మాత్రమే ఈ ఇల్లు అనేది వస్తుందండి. దానికంటే పైగా ఉన్న వాళ్ళకి రాదు. మరి ఈ ఇల్లు కట్టుకోవడానికి ఎంత భూమి ఇస్తున్నారు, ఏంటి, ఎన్ని సెంట్లు ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి 2 సెంట్ల భూమి అయితే ఇస్తున్నారండి పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి 3 సెంట్లు భూమి అయితే ఇస్తున్నారు. అంటే పల్లెటూరుల్లో ఉండే వాళ్ళకి 3 సెంట్లు భూమి అయితే ఇస్తున్నారు. ఇల్లు కట్టుకోవడానికి పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైనా, అలాగే విలేజెస్లో ఉండే వాళ్ళకైనా, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైనా కూడా ఇద్దరికి కూడా 5 లక్షల రూపాయలు అనేది ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం కింద చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని అయితే చెప్పారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు కూడా ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీ ఇల్లులన్నీ కూడా కొనసాగిస్తాము, ఆ ఇల్లులన్నిటికీ కూడా మళ్ళీ కూడా బిల్లులు పెడతాము అని అయితే చెప్పడం జరిగింది. సో మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటానండి. ఇంకా ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.